గూడూరు పురపాలక సంఘం పరిధిలో నివాసం ఉంటున్న ప్రజలు ఆస్తి, ఇంటి పన్నులు ఈ నెల 31వ తేదీలోపు చెల్లించాలని పురపాలక కమిషనర్ వెంకటేశ్వర్లు కోరారు. గూడూరులోని కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, పట్టణ పరిధిలో పనిచేసే కార్మికులు, ఉద్యోగులకు జీతాలు చెల్లించాలంటే నిధులు అవసరమని, దీన్ని దృష్టిలో ఉంచుకుని పన్నులు సకాలంలో చెల్లించి అభివృద్ధికి సహకరించాలని కోరారు. పారిశుద్ధ్యం మెరుగుపరచాలన్నా, వీధి దీపాలు వెలగాలన్నా సిబ్బంది పనిచేయాలని, వారికి అదే సమయంలో జీతాలు చెల్లించాల్సి ఉంటుందన్నారు. ప్రజలు గుర్తించి పన్ను బకాయిలు వెంటనే చెల్లించాలని కమిషనర్ వెంకటేశ్వర్లు వివరించారు.
ముఖ్యంగా పట్టణ ప్రజలను కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు మనకి మంచినీటి సరఫరా సంబంధించి కానీ, వీధి దీపాల నిర్వహణ గురించి కానీ, పారిశుద్ధ్యం కానీ, ఈ ముఖ్యమైనటువంటి సేవలు అందించడానికి దాదాపు 250 మంది కార్మికులు పనిచేయడం జరుగుతూ ఉంది. ఈ 250 మంది కార్మికులకి ప్రతి నెల మనం జీతాలు అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత ముఖ్యమైనటువంటి పనులు చేస్తున్నటువంటి మన కార్మికులకి ఎప్పటికప్పుడు జీతాలు అందించాలంటే మనకు ప్రధానమైనటువంటి వనరైనటువంటి ఆస్తి పన్ను, నీటి ఛార్జీలు మనము వసూలు చేసి వాళ్ళకి చెల్లించాల్సిన అవసరం ఉంది. అయితే చాలామంది పన్ను చెల్లింపుదారులు ఇంకా నెలాఖరు సమీపిస్తున్నప్పటికీ పన్నులు చెల్లించలేకుండా వాయిదాలు వేయటం జరుగుతూ ఉంది. దయచేసి అందరినీ కోరుకునేది ఏంటంటే, 31వ తేదీ లోపల ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆస్తి పన్ను, తర్వాత ఈ నీటి ఛార్జీలు చెల్లించి పురపాలక సంఘ అభివృద్ధికి మీరందరూ సహకరించాలని చెప్పని కోరుకుంటున్నాం. ఏదైతే మీరు చెల్లించలేదో ఇంకా మళ్ళీ వడ్డీ పెరిగిపోతూ ఉంది, అధిక వడ్డీ పడుతుంది. ఈ అధిక వడ్డీ నుంచి పోవాలి అని అంటే మనం తప్పనిసరిగా ఈ పన్నులు సకాలంలో చెల్లించాలి. ఈ పన్నులు ఎవరైతే సకాలంలో చెల్లించలేదో పురపాలక సంఘం చట్టం ప్రకారము ఖచ్చితంగా వారెంట్ నోటీసులు ఇష్యూ చేసి జప్తులు చేయటం ద్వారా ఈ యొక్క పన్నులు రాబట్టుకోవటం కూడా జరుగుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంత దూరం రానివ్వకుండా, జప్తుల వరకు పోనివ్వకుండా దయచేసి ఆ యొక్క పన్నులు చెల్లించాలి. నీటి ఛార్జీలు కూడా చాలామంది వాటి నీళ్ళని రెగ్యులర్గా వాడుకుంటున్నారు కానీ నీటి ఛార్జీలు చెల్లించడం లేదు. ఇంకా 1,35,00,000 రూపాయలు బకాయిలు ఉన్నాయి. కాబట్టి దయచేసి నీటి ఛార్జీలు చెల్లించండి. లేకపోయినట్టయితే ఆ నీటి కుళాయిలు కూడా తొలగించి వారికి నీటి సరఫరా లేకుండా చేయటం కూడా జరుగుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరికీ కోరుకునేది ఏంటంటే, పురపాలక సంఘం అభివృద్ధి చెందాలి అంటే మనం పన్నులే ప్రధాన ఆధారం కాబట్టి వాటిని సక్రమంగా ప్రజలు చెల్లిస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.